Count our blessings. మన అన్ని జన్మల కొరకు కృతజ్ఞతా ప్రార్థన. ఇప్పటి వరకు మనం తీసుకున్న అన్ని జన్మలకు మన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కృతజ్ఞతా ప్రార్థన చేస్తున్నాము. మనం అందరం సిద్ధంగా ఉన్నట్లయితే మెల్లగా కళ్ళు మూసుకోండి. Relax yourself. నెమ్మదిగా ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. నమస్కార ముద్రలో ఉండి మీ గుండె చప్పుడును గమనించండి మరియు మీ తలకు పన్నెండు అంగుళాల పైభాగంలో మీ దృష్టిని నిలిపి ఉంచండి. అది ఆత్మస్థానము. శరీర భావనతో కాకుండా ఆత్మభావనతో చేస్తున్నాము. శరీరము తాత్కాలికము, ఈ జన్మ కోసమే ప్రసాదించబడినది కనుక నేను ఆత్మగా ఇలా ప్రార్థిస్తున్నాను. పరమాత్మనికి, డివైన్ మదర్, డివైన్ ఫాదర్కి, పరమగురువులందరికీ, సమస్త మహానుభావులకు, మహాపురుషులకు, పవిత్రాత్మలకు, ఉన్నతాత్మలకు, ముఖ్యంగా నా ఆధ్యాత్మిక గురుదేవులందరికీ ఈ కృతజ్ఞతా ప్రార్థనను అర్పిస్తున్నాను. Thank you, thank you, thank you, thank you for everything in my life. I the soul, I am super super grateful for this incarnation and for all my incarnations. నేను ఆత్మగా ఈ జన్మకు మరియు నేను తీసుకున్న అన్ని జన్మలకు అనంతమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you for each and every time you protected me, you saved me, but I did not even realize. Thank you for each and every time you reduced my hurt and pain. You reduced my sufferings. You reduced my negative karma, but I did not realize them. ప్రతి ఒక్కసారి నీవు నన్ను రక్షించినప్పుడు, కాపాడినప్పుడు నాలో ఉన్న మాయ వలన నేను వాటన్నింటినీ కనీసం అర్థం చేసుకోలేక భగవంతుడు నేను కోరుకున్న వాటిని ప్రసాదించలేదని అజ్ఞానంలో బాధను కలిగించుకున్నాను. అయినప్పటికీ మీరు నన్ను రక్షించినందుకు ఆ ప్రతి క్షణానికి నా యొక్క కృతజ్ఞతలు. నా నొప్పిని, బాధను, కష్టాలను, నెగటివ్ కర్మను తగ్గించిన ప్రతి ఒక్కసారి నేను గుర్తించకపోయినప్పటికీ ఆ ప్రతి క్షణానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you God for every single time you did something good to me by not allowing me to go somewhere, reach somewhere, do certain things. భగవంతుడు, నేను ఎక్కడికైనా వెళ్ళనీయకుండా, ఎక్కడికైనా చేరనీయకుండా, ఏదైనా చేయకుండా నువ్వు అడ్డుకోవడం ద్వారా నాకు చేసిన మేలుకు ప్రతి ఒక్క సహాయానికి నా కృతజ్ఞతలు. We human beings who do not always realize that the act of God, but I, the soul, I am super, super grateful for every single time I was protected, for every single time I was healed, for every single time I was saved from a loss, saved from danger, saved from a hurt. Thank you God for each and every of those moments. మనం మానవులం, భగవంతుడు చేసిన కార్యాన్ని ప్రతిసారి గ్రహించలేము. కానీ నేను ఆత్మగా ప్రతి ఒక్క రక్షణ కోసము, ప్రతి ఒక్క గాయానికి నీవు చేసిన చికిత్సకు ఎంతో ఎంతో కృతజ్ఞతలు. ప్రతి ఒక్క నష్టం నుండి, ప్రతి ఒక్క ప్రమాదం నుండి, ప్రతి ఒక్క నొప్పి నుండి నీవు నన్ను రక్షించిన ప్రతి క్షణానికి కృతజ్ఞతలు. ఈ ప్రతి ఒక్క మధురమైన క్షణాలన్నింటికీ నా హృదయపూర్వక ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాను. I the soul, I must have made so many mistakes. Thank you for blessing me with your love, mercy, compassion and forgiveness. Thank you God for each and every time you helped me neutralize my karma. Thank you for forgiving me. Thank you for helping me overcome my limitations. Thank you for blessing me with the inner strength that I can forgive others.
భగవంతుడా, నేను ఆత్మగా ఎన్నో తప్పులు చేసి ఉండొచ్చు. వాటన్నింటినీ క్షమించినందుకు కృతజ్ఞతలు. నా కర్మను సమతుల్యం చేసుకోవడంలో ప్రతి ఒక్కసారి నీవు చేసిన సహాయానికి కృతజ్ఞతలు. నన్ను క్షమించిన ప్రతి ఒక్క సందర్భానికి కృతజ్ఞతలు. నా పరిమితులను అధిగమించడంలో నీవు చేసిన సహాయానికి కృతజ్ఞతలు. ఇతరులను క్షమించగలిగే అంతర్గత బలాన్ని, శక్తిని, మనోధైర్యాన్ని నాకు అనుగ్రహించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you for each and every time when you forgive me, when I was notorious, when I was not listening to you, when I was arrogant, when I was stubborn, but you protected me, you saved me, you still held my hand. నేను దుర్బుద్ధిగా ఉన్నప్పుడు, నీ మాట వినకపోయినప్పుడు, అహంకారంతో, తొందరపాటుతనంతో, మొండితనంతో ఉన్నప్పటికీ నీవు నన్ను క్షమించిన ప్రతిదానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను కాపాడిన, నన్ను రక్షించిన వాటన్నింటికీ కృతజ్ఞతలు. నా చేయి పట్టుకొని నన్ను ముందుకు నడిపించిన ప్రతి క్షణానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you for all those countless moments when you are holding my hand. Maybe I was trying to go away from you. Maybe I was blaming you. Maybe I was not believing you. I was doubting you. But you still held my hand. You did not let me become a lost soul. You gave me another chance. Thank you, thank you, thank you for each and every of those moments. నీవు నా చేయి పట్టుకున్న అనేక అణచివేయలేని క్షణాల కోసము కృతజ్ఞతలు. కానీ నేను నిన్ను వదిలి వెళ్ళేందుకు ప్రయత్నించినప్పటికీ, నిన్ను నిందించినప్పటికీ, నిన్ను నమ్మకపోయినప్పటికీ, నిన్ను అనుమానించినప్పటికీ నీవు నా చేయి విడిచిపెట్టకుండా నన్ను ముందుండి నడిపించినందుకు కృతజ్ఞతలు. నన్ను అస్తిత్వం కోల్పోయిన ఆత్మగా మారనివ్వనందుకు కృతజ్ఞతలు. నాకు ఎన్నో అవకాశాలు కల్పించినందుకు కృతజ్ఞతలు. ఆ ప్రతి ఒక్క క్షణానికి కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. Thank you for giving me unlimited chances. Thank you for accepting this soul as child of yours. Thank you for holding my hand and helping me live my life on this planet Earth. When this body will die, thank you for holding my hand and taking me back to my home. Thank you for taking me back to yourself. Thank you for giving me all the ideas, especially pranic healing and Arhatic Yoga, so that one day I can go back to my home. One day I can go back to my spiritual father, my spiritual mother. Thank you, thank you, thank you for every known and unknown to me. This list of gratitude is endless, but still I, the soul, try my best to thank you God for everything.
మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికి పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.